ఓం శివాయ గురవే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసం శివునికి చాలా ప్రీతికరమైన మాసం. ఒక దీపం వెలిగిస్తే చాలు ఈ మాసంలో పాపాలు తొలగి శుభాలు కలుగుతాయని చెప్పబడింది. జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు తమ శివానంద లహరిలో కాంతులీనే ఎన్నో జ్యోతులు వెలిగించారు మన కొరకే. ఈరోజు అందులోని ఒక జ్యోతిని మన హృదయంలో వెలిగించుకుందామా? ఆ శివుని కృపను పొందుదామా? ఎంతో అత్యద్భుతమైన ఆ శ్లోకం చూద్దామా? అంకోలం నిజ బీజ సంతతి, అంకోలం నిజ బీజ సంతతి అయస్కాంతో ఫలం సూచికా సాధ్వీ నైజ విభుం, సాధ్వీ నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి హయథా తథా పశుపతే పదారవిందద్వయం చేతో వృత్తిరూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. ఊడుగు చెట్టు నుండి రాలిన విత్తనాలు మళ్ళీ వాటంతటవే ఆ చెట్టుని అంటుకుపోయినట్లును, సూది అయస్కాంతాన్ని అంటుకున్నట్లును, పతివ్రత తన పతిని అంటిపెట్టుకుని ఉన్నట్లును, తీగ దానికదే చెట్టును అల్లుకుపోయినట్లును, నదులు పరిగెత్తుకుంటూ వెళ్ళి సముద్రంలో సంగమించే విధంగా నా చిత్తవృత్తి పరమేశ్వరుని యొక్క పాదపద్మముల మీదికే చేరుతున్నది. అదే భక్తి అనిపించుకుంటుంది అని దీని అర్థం. లీలగా ఆ పరమేశ్వరుని నుండే వచ్చిన మనమంతా ఆకర్షింపబడి మళ్ళీ ఆయనని భక్తితో చేరుతామనే విషయాన్ని జగద్గురువులు సోదాహరణంగా తెలియజేశారు. ఈ శ్లోకం మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.